అందరికీ నమస్కారం అండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ ముందుగానే చూడాలనుకుంటే పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేషన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారా అమ్మదలుచుకుంటే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ తీసి పంపగలరు. ఈ వీడియో వచ్చేసరికి కృష్ణా జిల్లా విజయవాడ నుంచి బ్రదర్ రోహిత్ గారు అయితే పంపడం జరిగిందండి. ఈ వీడియోలో మీకు టూ టాప్ క్వాలిటీ అలాగే భీమవరం rechuvatam సంబంధించిన 10 కోడి పిల్లలను అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుందండి. ముందుగా ఈ 10 కోడి పిల్లల యొక్క వివరాలు చూసుకున్నట్లయితే వీటి యొక్క వయసు విషయం చూసుకున్నట్లయితే వీటి యొక్క వయసులు వచ్చేటప్పటికి సుమారు 80 రోజుల నుంచి 3 నెలల మధ్యలో వీటి యొక్క వయసులు ఉంటాయని బ్రదర్ మనకి చెప్తున్నారండి. అలాగే ఈ కోడి పిల్లల యొక్క ధరల విషయం చూసుకున్నట్లయితే వీటి యొక్క ధరలు వచ్చేటప్పటికి ఒక్కొక్క కోడి పిల్ల యొక్క ధర 1200 రూపాయలుగా చెప్తున్నారండి. ఒకవేళ 10 కోడి పిల్లలు కానీ బల్క్గా తీసుకున్నట్లయితే వీటి యొక్క ధరలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తా అని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారు. అలాగే ఈ కోడి పిల్లల యొక్క మదర్ అండ్ ఫాదర్ వీడియోస్ కూడా నేను ఈ వీడియో చివరిలో అటాచ్ చేశానండి. దయచేసి వీడియో చివరి వరకు చూడగలరు. వీడియో చివరి వరకు చూస్తే వీటి యొక్క మదర్ అండ్ ఫాదర్స్ని అయితే మీరు చూసుకోవచ్చు. అలాగే ఈ కోడి పిల్లలు అయితే చాలా మంచి quality సంబంధించిన చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. ట్రాన్స్పోర్టేషన్ విషయం చూసుకున్నట్లయితే ట్రాన్స్పోర్టేషన్ కూడా పాసిబుల్ అయిన ఏరియాస్కి అయితే ఇస్తానని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. అలాగే టైం పాస్ చేద్దామన్న ఉద్దేశం ఉంటే మాత్రం బ్రదర్ అయితే మొహమాటం లేకుండా చెప్పేశారండి, కాల్ చేయొద్దని. దయచేసి ఎవరికైనా తీసుకోవాలన్న ఉద్దేశం ఉంటే మాత్రమే బ్రదర్ అయితే కాల్ చేయమని చెప్పారు. టైంపాస్ చేద్దామన్న ఉద్దేశం ఉంటే కాల్ చేయొద్దని చెప్పారండి. దయచేసి ఈ 10 కోడి పిల్లలు ఎవరికైనా నచ్చినా ఇంట్రెస్ట్ ఉన్నా బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. బ్రదర్కి కాల్ చేసి దగ్గరకు వెళ్ళి quality చెక్ చేసుకుని తీసుకున్నాను ఫ్రెండ్స్. బ్రదర్ యొక్క పేరు వచ్చేటప్పటికి రోహిత్ గారు అండి. అడ్రస్ వచ్చేటప్పటికి విజయవాడ, కృష్ణా జిల్లా. బ్రదర్ అయితే దగ్గరకు వచ్చి quality చెక్ చేసుకుని తీసుకోమన్నారండి. దయచేసి గమనించగలరు.